ఉమ్మడి చిత్తూరు జిల్లాలో దాదాపు మూడు నెలల క్రితం ఒక గుంపుగా ప్రవేశించిన ఏనుగుల గుంపు ఇప్పుడు ఎక్కడంటే అక్కడ వివిధ ప్రాంతాల్లో కొన్ని చోట్ల జట్లుగా, కొన్ని చోట్ల ఒక్కొక్కటిగా విడిపోయి పంట పొలాలపై తమ దాడులను కొనసాగిస్తున్నాయి. దీంతో రైతులకు తీవ్రంగా ఆర్థికంగానే కాక మానసికంగా కూడా కృంగిపోతున్నారు. పులిచెర్ల మండలం కల్లూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న కోటపల్లి, పాళ్లెం, జూపల్లి పరిసర ప్రాంతాల్లో ఒక ఒంటరి ఏనుగు సంచరిస్తూ స్థానికులకు కష్ట నష్టాలు పాలు చేస్తున్న సంఘటన మరవక ముందే ఇప్పుడు చిన్నగొట్టిగల్లు మండలం బాగరపేట పరిసర ప్రాంతాల్లో ఉన్న జంగమాలకొండ పరిసర ప్రాంతాల్లోని పంట పొలాలపై గత మూడు రోజుల క్రితం స్థానిక రైతు పి ఆదినారాయణకు చెందిన వరి మరియు మామిడి తోటల్లో ప్రవేశించి టమాటా పంటలను తొక్కి ధ్వంసం చేసిన రెండు ఏనుగుల నుండి నిన్న రాత్రి అయితే ఒక్క ఒంటరి ఏనుగు మాత్రమే సంచరించి మళ్ళీ మిగిలి ఉన్న టమాటా పంటను తొక్కి తినేసి ధ్వంసం చేసి మళ్ళీ వరి పంటను పూర్తిగా తొక్కి నాశనం చేసినట్లు రైతు తీవ్ర మనోవేదన గురవుతున్నాడు. ఎన్నిసార్లు అధికారులకు విన్నవించుకున్నా, ఎన్నిసార్లు ప్రపంచానికి తెలిసేలా యూట్యూబ్ ఛానల్స్ కానీ పత్రికలు కానీ తెలియజేస్తూ ఉన్నా తమ సమస్య ఒక కొలిక్కి వచ్చేలా లేదని, గతంలో అయితే గుంపుగా సంచరించిన ఈ ఏనుగుల గుంపు ఇప్పుడు గతంలో మూడు రోజుల క్రితం అయితే రెండు ఏనుగులు వచ్చి నిన్న రాత్రి అయితే ఒంటరి ఏనుగు సంచరించి తమని తీరని కష్ట నష్టాలు పాలు చేస్తున్నాయని పి ఆదినారాయణ తీవ్రంగా వాపోతున్నాడు. ఇప్పటికైనా సంబంధిత శాఖ అధికారులు వీటి బాధ నుంచి తమను తప్పించాలని వారు కోరుతున్నారు. లేదంటే రాబోయే రోజుల్లో వ్యవసాయం అంటేనే ఒక చుట్టపు చూపుల రైతులు చూస్తారని ఆయన తీవ్ర ఆవేదన చెందుతున్నాడు. సంబంధిత శాఖ అధికారులు ఇప్పటికైనా స్పందించి వీటి బారి నుంచి తమని కాపాడాలని వారు కోరుతున్నారు.